Welcome to SV News. Huzur నగర్ లో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం భారీగా పాల్గొన్న బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గతంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అద్దం పట్టేలా ఉందని, నేడు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ తల్లి విగ్రహం మాత్రమేనని అన్నారు. ఉద్యమాల గురించి తెలియని వ్యక్తులు నేడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారని, ఏనాడు కూడా ఉద్యమంలో జై తెలంగాణ అనని ఈ నాయకులకి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల గురించి ఏమీ తెలియదని విమర్శించారు. గతంలో సమైక్యాంధ్ర పాలకులకు తొత్తుగా వ్యవహరించిన ఈ నాయకులు మళ్లీ తెలంగాణ యావత్ ప్రజానీకాన్ని అవమానించేలా నిర్ణయాలు తీసుకుంటున్నారని అన్నారు. పాలించడం చేతకాక కేసీఆర్ ఆనవాళ్లు చెరపాలనే ఓ అదృష్ట సంకల్పంతో ఉన్నారని అన్నారు. అలాగే మాజీ సీఎం కేసీఆర్ ప్రజల గుండెల్లో ఉన్నారని, ఈ చిల్లర పనులు చేసిన గుండెల్లో ఉన్న వ్యక్తిని ఎవరూ తీసివేయలేరని అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్, బీఆర్ఎస్, బీఆర్ఎస్, బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సంబంధించి ఉవ్వెత్తున లేచిన ప్రజా ఉద్యమంలో, ప్రజా పోరాట సందర్భంలో ఆనాడు 2007 నవంబర్ 15న ఈ ప్రాంత ప్రజల యొక్క అస్తిత్వాన్ని, సంస్కృతి సంప్రదాయాలని, ఈ నేల యొక్క గొప్పతనాన్ని కీర్తించే విధంగా మేధావులతోని ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు మేధావులతోని, కవులతోని, కళాకారులతోని, ఉద్యమకారులతో చర్చించి మేధోమథనం చేసి ఏర్పాటు చేయబడిన ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆనాడు ఉవ్వెత్తున లేచిన ప్రజా ఉద్యమం మీద తుపాకీ ఎక్కువ పెట్టినటువంటి రేవంత్ రెడ్డి, ఎన్నడూ కూడా నోటి నిండా జై తెలంగాణ అని పలకనటువంటి రేవంత్ రెడ్డి వల్ల తెలంగాణ అస్తిత్వం మీద విషం కక్కేట ఒక ప్రయత్నం చేస్తే వల్ల తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాస్త కాంగ్రెస్ విగ్రహంగా మార్చి కేసీఆర్ దీక్ష ఫలితంగా డిసెంబర్ 9న వచ్చిన తెలంగాణ ప్రకటన రోజునే, దీక్ష విజయాస్ రోజునే ఈ యొక్క తెలంగాణ తల్లి కాంగ్రెస్ తల్లి విగ్రహంగా ప్రతిష్ఠించిన దాన్ని ఖండిస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇవాళ ఈ యొక్క తెలంగాణ తల్లిని పాలాభిషేకం చేసి వారి యొక్క ఔన్నత్యాన్ని కీర్తించడం జరిగింది. తెలంగాణ ఆత్మ, తెలంగాణ ఆత్మ సౌధం, ఈ నేల యొక్క ప్రతీక, ఈ నేల యొక్క గొప్పతనాన్ని అనేక సందర్భాల్లో కవులు, కళాకారులు కీర్తించారు. 1950లో నా తెలంగాణ తల్లి కంచాల తల్లి అని ఆనాడు దాశరథి గారు కీర్తించిన సందర్భం. 1947లో రావెల వెంకటరామారావు గారు నా తెలంగాణ తల్లి నవని నందనోద్యమలా ఉన్నదని చెప్పేశారు. ఆ రోజు ఈ యొక్క గొప్పతనాన్ని చెప్పినట్టు ఒక సందర్భం. ఎన్నింటిని కూడా కాలరాసి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ఉద్యమ ఆనవాళ్లను తొక్కేయాలని, ఇవాళ సీమాంధ్ర పాలకుల మోచేతి నీరు తాగుతూ ఆ రోజు ఉద్యమంలో ఏవేదైతే శిఖండి పాత్ర పోషించారో ఇవాళ కూడా అటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం మొత్తం కూడా, యువకులు, విద్యార్థులందరూ కూడా ఈసారి ఆలోచన చేయాలంటే అవసరం ఉంది. రేవంత్ రెడ్డి యొక్క కుట్రలను పటాపంచలు చేసిన ఒక సందర్భం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డికి శిక్ష తప్పదని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ తల్లిని ఏదైతే ఆ రోజు తెలంగాణ ఉద్యమ సందర్భంగా సకల జనులు సంపన్న వర్గాలకు ఆమోదంతో ఏర్పడిన తెలంగాణ తల్లి ఏదైతుందో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అదే తెలంగాణ తల్లిని ఈ యొక్క అసెంబ్లీ సాక్షిగాను తర్వాత అన్ని విధాలు కూడా గౌరవించుకోవడం అని చెప్పి తెలియజేస్తూ ఇవాళ ఈ రాష్ట్ర పార్టీ పిలుపుని బ్రహ్మాండంగా ఇలా ఉద్యమ నియోజకవర్గ విజయవంతం చేయడం జరిగింది.
గారు ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందో అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, పూర్తి స్థాయిలో అది కాంగ్రెస్ తల్లి విగ్రహంగా కనబడతా ఉంది. మరి ఆనాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ గారు మరి సబండ వర్గాల ఆమోదంతో చరిత్రకారులు అదేవిధంగా మరి అన్ని వర్గాలను కూడా కలుపుకొని తెలంగాణ తల్లి ఈ రకంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజా జీవితాన్ని ప్రతిబింబించే విధంగా ఉండాలని చెప్పేసి మరి అందరి యొక్క అభిప్రాయాల్ని తీసుకొని మరి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. 2006 సంవత్సరంలో తెలంగాణ తల్లి విగ్రహం యొక్క రూపురేఖలను చిత్రీకరించడం జరిగింది. ఆనాడు బివి చారి గాని మిగతా చరిత్రకారులు అందరూ కూడా మరి తెలంగాణ తల్లికి ఒక రూపురేఖలను తీసుకొచ్చే విధంగా, అది తెలంగాణ సాంప్రదాయాలను సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆ రోజు తెలంగాణ తల్లిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రోజు మరి ఈ రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్లు లేకుండా చేయాలనే విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మరి తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారి యొక్క రూపురేఖలను తీసేయాలనుకుంటే మరి ఈ రోజు నువ్వు సీఎం కూడా ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాటం చేసింది కేసీఆర్ గారే. మరి కేసీఆర్ గారి యొక్క చొరవతోని ఈ రోజు తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణలోనే నువ్వు ఈ రోజు సీఎంగా పదవిని అనుభవిస్తా ఉన్నావు. నీకు కూడా మరి ఆ పదవిని తీసేసి మరి నీ యొక్క రూపురేఖలు కూడా మాకు అవసరం లేదని చెప్పేసి సబండ వర్గాలు కోరుకుంటా ఉన్నాయి. కాబట్టి ఏవైతే నువ్వు చూపిస్తా ఉన్నావో మరి ఆ రోజు తెలంగాణ తల్లి అంటే మరి బతుకమ్మను ప్రతీకగా, అదేవిధంగా మొక్కజొన్న కంకులు, అదేవిధంగా నెత్తిపై కిరీటం పెట్టుకుని ఉన్నటువంటి తెలంగాణ తల్లి అందరికీ ఆమోద యోగ్యంగా ఉంది. కానీ ఈ రోజు మరి నువ్వు ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి రూపం ఏవో నీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు సోనియా గాంధీ ప్రతిరూపాన్ని, ఇంకా నీకు ఇష్టమైనటువంటి వ్యక్తుల యొక్క రూపాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా సబండ వర్గాలు ఎవ్వరు కూడా హర్షించడం లేదు. ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.